హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ సంబంధించి క్యాబినెట్ భేటీ అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన క్యాబినెట్ భేటీ అయితే కనుక నిన్నటి రోజున ముగిసింది. అందులో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళితే, నిన్న రోజు జరిగిన ఏపీ క్యాబినెట్ భేటీలో పలు కీలక అంశాలపై సీఎం చంద్రబాబు మంత్రిమండలితో చర్చించారు. పలు అంశాలపై చర్చించిన తర్వాత మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మున్సిపల్ శాఖ ప్రతిపాదనలకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇక అలాగే రాజధాని రెండో విడత భూసేకరణను ఆమోదించింది. రాజధానిలో మరో నలభై నాలుగు వేల ఎకరాల సేకరణకు మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. ఇక అలాగే స్వర్ణాంధ్ర పీ ఫోర్ పై త్వరలోనే కమిటీలు ఏర్పాటు చేయడానికి కూడా ఓకే చెప్పింది. టెన్నిస్ ప్లేయర్ సాకేత్కు గ్రూప్ వన్ ఉద్యోగం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక అలాగే పోలవరం బనకచర్లపై తెలంగాణ నేతలందరూ కూడా మాట్లాడుతున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలంగాణ కేబినెట్ భేటీలో బనకచర్లపై వారు డిస్కస్ చేశారని అన్నారు. ఏపీ కూడా తమ యొక్క వాదనలు వినిపించాలంటూ సీఎం చంద్రబాబు సూచించారు. తెలంగాణ వాళ్ళు అనుమతి లేని ప్రాజెక్టులను కూడా కడుతున్నారు అంటూ సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. ఇంకా చాలా ప్రాజెక్టులను వాళ్ళు కడుతున్నారని తెలిపారు. తెలంగాణ వాడుకోగా మిగిలిన నీళ్లను మాత్రమే కదా ఏపీ వాడుకునేదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. తెలంగాణ నేతలు బనకచర్లపై రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. వరద జలాలను మనం వాడుకుంటామని, ఈ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యే రీతిలో కూటమి నేతలు చెప్పాలంటూ ఆదేశించారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై మనం దశల వారీగా ముందుకు వెళ్తామని సూచించారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చెబుతుందో దాని ఆధారంగానే మనం నిర్ణయం తీసుకుందామంటూ వివరించారు. ఈ ప్రాజెక్టులు ఎప్పుడు శంకుస్థాపన చేస్తామనేది త్వరగా నిర్ణయించాలంటూ మంత్రి లోకేష్ అన్నారు. ఇక అలాగే పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకి అవసరమైతే కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం అవసరమని సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ విషయం అర్థమయ్యేలా చెప్పేందుకు అవసరమైతే కేంద్రం ద్వారా ఓ సమావేశం ఏర్పాటు చేద్దామని చెప్పారు. ఇక సున్నితమైన పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై నేతలు పూర్తి అవగాహనతో మాట్లాడాలంటూ దిశానిర్దేశం చేశారు సీఎం చంద్రబాబు. ఇక అలాగే రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలన్నింటినీ కూడా ఏడాదిలోపు పరిష్కరించాలంటూ సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఎక్కువగా రెవెన్యూ సంబంధిత సమస్యలు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. అలాగే అన్నా క్యాంటీన్లను ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. అన్నా క్యాంటీన్లను మానిటర్ చేయడానికి ఎవరైనా విరాళాలు ఇస్తే తీసుకోవడానికి కూడా ఒక కమిటీ వేయాలని చంద్రబాబు సూచించారు. అనకాపల్లిలో ఆర్సెల్ మిట్టల్ స్టీల్కు సెప్టెంబర్లో శంకుస్థాపన చేసే విధంగా చూడాలని చెప్పి సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇక అలాగే పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తున్నామని చెప్పుకొచ్చారు. జాతీయ స్థాయిలో కొన్ని పంటలకు డిమాండ్ లేకపోవడంతో మనం మార్కెట్లోనే కొంటున్నామని స్పష్టం చేశారు. పొగాకుకు మార్కెట్లో ధర తక్కువగా ఉండడంతో రెండు వందల యాభై ఆరు కోట్లు కేటాయించామన్నారు. పొగాకును మార్కెట్ ఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తున్నామని పేర్కొన్నారు సీఎం చంద్రబాబు. ఇక అలాగే మంత్రులకు అనేక కీలక సూచనలు చేశారు. ధరల స్థిరీకరణ నిధి స్థిరీకరణ నిధి ద్వారా పొగాకు, మామిడి, కోకో పంటల రైతులందరినీ కూడా ఆదుకుంటున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. తేమ శాతం ఎక్కువగా ఉందనే కారణంతో పొగాకుకు మార్కెట్లో డిమాండ్ తక్కువగా ఉన్నా మనం చొరవ తీసుకుని రైతులను ఆదుకుంటున్నామని అన్నారు. చేసిన మంచి చెప్పుకోవటంలో మంత్రులు, ఎమ్మెల్యేలు ఎందుకు విఫలమవుతున్నారని ప్రశ్నించారు. రైతుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని వివరిస్తూనే ప్రత్యామ్నాయ పంటల వైపులు కూడా రైతును ప్రోత్సహించాలని సూచించారు. ఇక అలాగే డిమాండ్కు తగ్గట్టుగా వాణిజ్య పంటలు వేసేలాగా రైతులను చైతన్యపరచాలని అన్నారు. అలాగే ధరల స్థిరీకరణ నిధి ద్వారా పొగాకును ఇంత పెద్ద మొత్తంలో కొనుగోలు చేయడం అనేది దేశ చరిత్రలో ఇదే ప్రథమమని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు. వాణిజ్య పంటల ద్వారా కొనుగోలు చేసింది కూడా ఏపీనేనే గుర్తు చేశారు. ఇక ప్రజలని ప్రజలకు ఈ విషయం మాత్రం ఎందుకు చెప్పుకోలేకపోతున్నామని నేతలను అడిగారు. అమరావతిలో వివిధ కార్యక్రమాల నిర్వహణకు ప్రభుత్వ పరంగా కన్వెన్షన్ కేంద్రం ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇక రాష్ట్రంలోని ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాలను అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేస్తామన్నారు. ఇక టెంపుల్ టూరిజంతో పాటుగా ఏపీలో పర్యాటక అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ సక్సెస్పై నేతలను సీఎం చంద్రబాబు ప్రశంసించారు. ఈ తరహా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధి కృషి చేయాలని సూచించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇక అలాగే సిఆర్డీఏ పరిధిలో కొత్తగా తీసుకునే భూముల్లోకి ప్రభుత్వానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆరేళ్ల అనుభవదారులు ఎవరైతే ఉంటారో వారికే నష్టపరిహారం ఇవ్వాలంటూ సీఎం చంద్రబాబు సూచించారు. జిల్లా స్థాయిలో ఏడాది పాలనపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి సమావేశం పెట్టాలని కోరారు. నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు ఏడాది పాలనపై సమావేశాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సమావేశాల్లో ప్రభుత్వ పథకాల గురించి అన్నిటికీ కూడా వివరించి ప్రజలకు చెప్పాలన్నారు. ఈ నెలాఖరులోపు సమావేశాలు నిర్వహించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇక జూలై ఒకటో తేదీ నుంచి ఏడాది పాలనపై ఎమ్మెల్యేలు ఇంటింటికి తిరిగి వివరించాలని నిర్దేశించారు సీఎం చంద్రబాబు. కూటమిలోని అన్ని పార్టీల నేతలను కలుపుకొని ముందుకు వెళ్లాలని కోరారు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు రాజధానిలో లా యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి సంబంధిత భూమి వాళ్లకు లీజుకి ఇవ్వాలని మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. అలాగే బిల్డింగ్ రూల్స్ను మరింత సరళతరం చేయాలని కేబినెట్ నిర్ణయించింది. గుజరాత్లో మాదిరిగా బిల్డింగ్ రూల్స్ను సరళతరం చేయాలంటూ సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. అలాగే రాజధాని అమరావతిలో కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేయడానికి వెంటనే ప్లాన్ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. సో ఓవరాల్గా కేబినెట్ భేటీలో అయితే కనుక ఈ నిర్ణయాలన్నీ తీసుకోవడం జరిగింది.